మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స పాల పదార్థాలు కానీ జంతువులకు సంబంధించిన ఏ పదార్థం లేదు అంటే వెజిటేరియన్కి ఇంకా ఒక వంద రెట్లు ఎక్కువ కానీ దాన్ని చూసి ఇంటిమీడియట్ అవ్వకండి చాలా మందికి ప్లాంట్ బేస్డ్ అన్నా వీగన్ అన్నా ఏంటోలే మన ఫుడ్ కాదు అని అనిపిస్తుంది మనకి సంబంధించింది కాదు అనుకునే అవకాశం చాలా ఉంది కానీ ఇది ఏమీ కాదండి వెజిటేరియన్ ఇది వెజిటేరియన్ ఫుడ్ హోల్ ఫుడ్ దాంట్లో మనకి జీర్ణంకి ఈజీగా అయ్యేలాంటి ఫుడ్ అనమాట మీకు వెజిటేరియన్ అన్నంత మాత్రాన వీగన్ అన్నంత మాత్రాన హెల్తీ కాదు కదా ఒక్కోసారి మరి రకరకాల నూనెలో అది దేవేస్తే అది ఏమీ హెల్తీ కాదు కానీ మనం చేసేది వెజిటేరియన్ ఫుడ్ వితౌట్ డైరీ వితౌట్ పాల పదార్థాలు అమ్మో పాల పదార్థాలు లేకుండా ఎట్లాగా అనుకుంటాం సి పాల పదార్థాల్లో పాత రోజుల్లో లాగా మనకి మన పాలు స్వచ్ఛత ఉండుంటే నేను నాకు గొడవ ఉండేది కాదు మనము ఈ ప్లాంట్ బేస్డ్ ఫుడ్ బిజినెస్ ఏ ఉండేవాళ్ళం కాదు మామూలు వెజిటేరియన్ అయ్యేది కానీ డాక్టర్లు చెప్తున్నారు మందో డాక్టర్లు చెప్తున్నారు అలాగే సైన్స్ చెప్తుంది అది మనకి ఇన్ఫ్లమేషన్ కాస్ చేస్తుంది మనలో మనలో ఇన్ఫ్లమేషన్ అదే కాకుండా దాంతోపాటు ఆ జంతువులకి ఇచ్చిన హార్మోన్స్ తప్పు హార్మోన్స్ గ్రోత్ హార్మోన్స్ అలాంటివన్నీ మనకు వస్తున్నాయి అవును అందుకే పిల్లలకి ఎర్లీ ప్యూబిటీ ఎర్లీ ప్యూబిటీ వచ్చేస్తుంది స్కిన్ కండిషన్స్ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఉమెన్కి పీసీఓడి అని పీసీఓడి ఆల్ కైండ్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఆ ఒక్క డైరీ మీద కాకపోయినా డైరీ చాలా పెద్ద విషయం అనమాట ఎందుకంటే మనకి ప్రోబయోటిక్స్ కావాలని పెరుగు తినమంటారు కాల్సియం కావాలని పాలు తాగమంటారు అవన్నీ అపోహలు ఇప్పుడు సైన్స్ ప్రూవ్ చేస్తుందని చెప్పేసి డాక్టర్ ప్రముఖ డాక్టర్లే చెప్తున్నారు అప్పుడు అంటే ఇవన్నీ సమస్యలు రాబోతున్నాయని ఇప్పుడు అంత ఇన్సిడెంట్స్ ఆఫ్ ఆల్ దీస్ ఇష్యూస్ చాలా రైజులో ఉంది అవును మనకి రాబో నాకు తెలుసు నువ్వు చూస్తుంటే ఏ నువ్వు సరిగ్గా తింటలే అందుకే కదా అసలు మొదలు పెట్టాను లేకపోతే ఇక్కడ ఉండాల్సిన అంటే అలా ప్లాన్తో కాదు సో అనుకున్నట్టుగానే జనాలు కష్టపడుతున్నారు అనుకున్నట్టుగానే దాంట్లో అవగాహన పెరిగింది అవేర్నెస్ పెరిగింది అన్నింటికన్నా మోస్ట్ ఎక్సైటెడ్ ఏంటంటే ప్రముఖ డాక్టర్లు ప్రొఫెషనల్స్ ఈ విషయం గురించి మాట్లాడుతున్నారు అది తీసుకున్న పది మందికి తెలుస్తుంది రైట్ నాలంటోళ్ళు అక్కడ చెప్తే ఎంత దూరం వెళ్తుంది డెఫినెట్గా ఐ థింక్ చాలా దూరం ఇప్పటికే వెళ్ళింది బట్ మిగతా ఫుడ్ గ్రూప్స్ అన్ని చూసిన తర్వాత మనం కూర్చుని ఇంపాదిగా బోల్డ్ విషయాలు మాట్లాడుకుందాం సో ఇక్కడ ఒక ఇది ఇది నా దృష్టిని ఆకర్షించిన షెల్ఫ్ ఎందుకంటే ప్రోటీన్ ఆర్గ్యుమెంట్ చాలా ఎక్కువగా ఉంది ప్రోటీన్ కావాలి ప్రోటీన్ కావాలంటే లేదు ఇప్పుడే అన్నాం మనం ఇదేంటి మీరు ప్లాంట్ పేస్ట్ అంటున్నారు వెజిటేరియన్ అంటారు మీకు ప్రోటీన్ నుంచి వస్తది అనేసి ఇవన్నీనండి రకరకాలు చూసారా రాజ్మా చిత్ర రాజ్మా కాశ్మీరీ రాజ్మా రెడ్ రాజ్మా వీటిలో ఏదైనా ఒకటి బెటర్ ఉంటుందా ఇది బెటర్ దాని దట్ అని అలా ఉన్నా లేకపోతే ఇప్పుడు అన్నా ఉంది కాబూలి చన్నా ఉంది బ్రౌన్ చన్నా ఉంది స్కార్లెట్ బీన్స్ ఉన్నాయి ఇవన్నీ మనకి మంచి మంచి భూముల్లో పెంచిన లెగ్యూమ్స్ అనమాట పెస్టిసైడ్స్ అన్నవి లేనే లేకుండా మనం ప్లాస్టిక్ వాడాల్సి వస్తుంది మయోపాలజీస్ కానీ దీంట్లో చాలా ప్రోటీన్ ఉంటుంది అదే కాకుండా మనకి అన్ ప్రాసెస్డ్ ప్రోటీన్ మనకి ప్రోటీన్ కావాలి అని చెప్పేసి చాలా మంది ప్రాసెస్డ్ సోయా చంక్స్ అనే అది ఇది తింటూ ఉంటారు సోయాబీన్స్ తినటం ఒక రకం ఇప్పుడు మనం కూడా ఇక్కడ తోఫు తయారు చేస్తాం ఏంటి నాన్ ర్గానిక్ సోయా బీన్స్ తోటి మనము టోఫు తయారు చేస్తాం అది గా తయారు చేస్తాం అది గుడ్ ప్రాసెసింగ్ రైట్ హైలీ ప్రాసెస్డ్ ఆల్ట్రా ప్రాసెస్డ్ అన్ నాచురలీ ప్రాసెస్డ్ ఇస్ ద ప్రాబ్లమ్ అనమాట ఇలాంటి లెగ్యూమ్స్ సైన్స్ ఇది చెప్తుంది జాగ్రత్తగా వినండి ఎందుకంటే రోజుకి ఒక కప్పు ఉడకబెట్టిన తర్వాత ఒక కప్పు తింటే మీకు లాంజివిటీ పెరుగుతుంది పదేళ్ళు పెరుగుతుంది పదేళ్ళు పెరుగుతుంది పదేళ్ళు పెరుగుతుంది అంటున్నారు సైన్సే చెప్తుంది చాలా మంది నిపుణులు కూడా చెప్తున్నారు సో మీరు నాకు కడుపు ఉబ్బుతుంది అది ఇది అని చెప్పేసి తింటాం మానద్దు కడుపు ఉబ్బకుండా ఎలాగా చేసుకోవాలన్నది మంచి పాయింట్ చాలా మంచి పాయింట్ గ్యాస్ వస్తుంది నాకు తింటే అంటారు ఎగ్జాక్ట్లీ సో గ్యాస్ రాకుండా ఉండాలంటే మనం దాన్ని ఎలాగా వాడుకోవాలి అందుకే మన యూట్యూబ్ ఛానల్లో నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేర్పించాను అక్కడ ఎలాగైతే నానబెట్టుకోవాలి ఎలాగైతే కుక్కర్లో ఉడకబెట్టేసేయకూడదు దాన్ని కొంచెం నొరగ వస్తుంది అది తీసుకోవాలి ఇవన్నీ మాట్లాడుకున్నాం ఎందుకంటే ఆ నొరగలో న్యూట్రిషన్ ఉంటుందని ఫైటి గ్యాస్ ఉంటుంది అన్నీ తీసేసేయాలి ఆ నురగ అది మీకు గ్యాస్ కాస్ట్ చేస్తుంది అలాగని చెప్పేసి మీరు తినటం మానేయద్దు నేర్చుకోండి సరిగ్గా ఉండటం ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది కదా ఫ్యాంటాస్టిక్ ఫైబర్ ఫ్యాంటాస్టిక్ ఫైబర్ నేను మీరు ఒక విషయంలో చెప్పేసేయండి నాకు ఈ హెల్త్ గురించి అంటే ఆ ఫైబర్ గురించి మాట్లాడేసి మనం షో క్లోజ్ చేసేయచ్చు అంత మంచిది ఫైబర్ మీరు అంత మంచిది మన గట్ ఇష్యూస్ వింటున్నారు కదా అవును గట్ ఎంత ప్రాబ్లం ఉందనేసి మీకు గట్ హెల్త్ బాగుండాలంటే మీకు ఫైబర్ ఎక్కువ ఉండాలి అది మనం గట్ హెల్త్ గురించి ఇంకా ఎక్కువ మాట్లాడుకుందాము బట్ సింపుల్ గా చెప్పాలి అంటే నీకు గట్ బాగుంటే మైండ్ బాగుంటది మైండ్ బాగుంటే నువ్వు డెసిషన్ సరిగ్గా తీసుకుంటావు చాయిసెస్ సరిగ్గా ఉంటాయి ఈ కాంబినేషన్ బాగుండాలంటే నీకు ఫైబర్ ఉండాలి ఆ ఫైబర్ ఉంటే నీకు ఎలిమినేషన్ కూడా కరెక్ట్ గా అవుతుంది సో యూర్ ఈ అట్ ఈజ్ ఇన్ బాడీ మైండ్ అండ్ ఇన్ ద గట్ ఇన్ ద స్పిరిట్ అమేజింగ్ సో రెండు మేజర్ థింగ్స్ ఐ ఐ జస్ట్ వాంట్ ఆస్క్ యూ ఈ ఇవన్నీ ఉన్నాయి కదా ఈ పీనట్ బటర్లు హల్వా స్ప్రెడ్లు ఇవన్నీ ఎంత మోతాదు తినాలి ఇవన్నీ ఏంటి ఓకే సో ఇప్పుడు ఇది ఉందనుకోండి సెస్మి తహిని బటర్ అన్నాం అంటే నువ్వులతో చేసింది జస్ట్ ప్లెయిన్ నువ్వులు బటర్ లాగా గ్రైండ్ చేసాము ఇది నీకు ఒక టేబుల్ స్పూన్ తింటే నీకు నువ్వులుండ తిన్నంత మహిమలం వస్తుంది ఇంకా ఇంకా చాలా క్యాల్సియం వస్తుంది అట్లాగే ఇది వన్ ఆఫ్ అవర్ ఫేవరెట్ అనమాట జనాలకి స్పైసీ పంకిన్ సీడ్స్ విత్ లీఫ్ పంకిన్ సీడ్స్ మంచిదని విన్నాము రైట్ దాంట్లో ఉంటది గుమ్మడి గింజలు పాత రోజుల్లో ఓపిగా వాళ్ళం ఇప్పుడు వల్చుకోవడానికి మనకి టైం లేదు ఎందుకంటే స్క్రీన్స్ ఉన్నాయి సినిమాలు చూసుకోవాలి అదే పాత రోజుల్లో అయితే గుమ్మడికాయ కొడితే దాంట్లో గింజలు తీసుకొని నెమ్మదిగా ఆరబెట్టుకొని మధ్యాహ్నం అయ్యేటప్పటికి వల్చుకొని అది స్నాక్ లాగా తినేవాళ్ళం అది తింటలేదు మనకి టైం లేదు సో ఇందుకని మేము స్పైసీ పంకిన్ స్వీట్స్ అనమాట ఆ పంకిన్ స్వీట్స్ లో మన మన గుమ్మడి గింజల్లో కరివేపాకు కొంచెం మిరపకాయ అన్ని ఒక స్ప్రెడ్ లాగా చేసావు బ్రెడ్ మీద రాసుకోవచ్చు చపాతి మీద రాసుకోవచ్చు కూరగాయలు నంచుకుని తినొచ్చు ఉత్తిన తో ఇట్లా తినొచ్చు మన రస్కుల్ దాంట్లో ఆటల మీద వేసుకోవచ్చు మన సీడ్ క్రాకర్స్ మీద వేసుకోవచ్చు అట్లా వేసుకోవచ్చు అనమాట వల్ల మీకు ఏ కాకుండా జుట్టే కాకుండా బ్రెయిన్ కూడా బాగా పనిచేస్తుంది సో ఇవన్నీ కన్వీనియన్స్ కోసము చేసినాయి అలాగే చాక్లెట్ స్ప్రెడ్ పిల్లలు చాక్లెట్ కావాలి చాక్లెట్ కావాలి అదన్నీ రాసుకుంటాను బ్రెడ్ మీద అంటారు అలాంటివన్నీ అడుగుతారు సో మనము అయ్యో అందులో ఉన్న తినకూడని పదార్థాలన్నీ ఎలాగ పిల్లలు తినేస్తున్నారన్న ఉద్దేశంతో మనం ఎంతో కాలం క్రితము ఈ చాకో ఆల్మండ్ స్ప్రెడ్ అని డివైన్ కోకో స్ప్రెడ్ అని క్రియేట్ చేసామన్నమాట ఇందులో మనము మనకు చాక్లెట్ కూడా కోకో కూడా కోకో అంటారు కకావా ఆ లోంచి వచ్చిన గింజల్ని అది రోస్ట్ చేస్తే ఒకలాంటి న్యూట్రియన్స్ రోస్ చేయకపోతే ఇంకా ఎక్కువ న్యూట్రియన్స్ అట్లా ఉంటాయి రా సో మనము రా ఉత్తినే ఎండ పెట్టి అందంగా పొడి చేసి మనం అవి వాడతాం అనమాట ఈ పొడి చూసారా యా ఇది హెంప్ హెంప్ గన్ పౌడర్ చాలా మంది ఒమేగా ఆయిల్స్ కావాలనుకుంటాం కదా ఒమేగా ఆయిల్స్ నీకు బ్రెయిన్ హెల్త్ కి అయితే స్కిన్ హెల్త్ కి అయితే ఇవన్నీ కావాలి ఎస్పెషల్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఫీటెస్ హెల్త్ కి సో ఈ హెంప్ అన్నది చియా సీడ్స్ లాగా ఫ్లాక్స్ సీడ్స్ లాగా ఒమేగో వైవస్ ఎక్కువ ఉంటాయి అనమాట ఉత్తిన హెంప్ తినాలంటే నాకు చేప వాసన వస్తుంది అది వస్తుంది ఇది వస్తుంది అని మనం తినకపోతామని చెప్పేసి మనం ఇందులో కొంచెం మన మసాలాలు ఫ్రెష్ మసాలాలు యాడ్ చేసి పౌడర్ చేసాం మనం అన్నంలో కానీ ఇడ్లీలో కానీ అలా నచ్చుకుంటే హ్యాపీగా సో ఇక్కడ నాకు నా ఐ టు అంటే ఇక్కడ మనం పైకి లోపు ఈ రవ్వల గురించి అడగాలి ఈ ఇడ్లీ రవ్వని ఇప్పుడు అందరూ మిలెట్ రవ్వతో రీప్లేస్ చేసి మన నార్మల్ ఫుడ్ కూడా ఇంకా బాగా హెల్దీగా ఎలా తయారు చేసుకోవచ్చు అని చెప్పి అంటే కాదు ఇంట్లో తినే ఇడ్లీ సాంబార్ ఈ రవ్వ గురించి చెప్పండి జవార్ మిల్లెట్ రవ్వ ఇవన్నీ కూడా సో ఏంటంటే మనకి అనుకున్నాం కదా ఫైబర్ ఎక్కువ ఉండాలి అనేసి అవును సో లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది రైట్ రెండోది మిల్లెట్స్ పండించడానికి మనము తక్కువ రిసోర్సెస్ వాడుకుంటాం అవును సో అది ఈకో ఫ్రెండ్లీ కూడా అవును మూడోది దాంట్లో చాలా న్యూట్రియన్స్ ఉంటాయి ఫైబరే కాదు మనం ఏమవుతుంది లంచ్లోనూ అన్నం తిని దోశల్లోనూ బియ్యం వేసుకొని రైట్ అలాగే ఇడ్లీలోనూ బియ్యం వేసుకుంటే మనకి సరిపడిన ఫైబర్ మనకి అందుబాటులో లేదు రెండోది తర్వాత మాట్లాడదాం అనుకున్నాం కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నాను మీ గట్లో ఉన్నదానికి నా గట్లో ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది అవును అవును ఓకే సో మనకి ఆ గట్ మైక్రోబయోమ్ని స్ట్రెంగ్తన్ చేయాలి అంటే మీకు డైవర్స్ చాలా రకాల ఫుడ్స్ ఉండాలి నువ్వు పొద్దున్న బ్రేక్ఫాస్ట్లోనూ బియ్యం వాడి మధ్యాహ్నం అన్నం తిని రాత్రి ఇంకో అన్నం తింటే నీకు డైవర్సిటీ రావట్లేదు రకరకాల ఫుడ్స్ సో అందుకని నువ్వు బ్రేక్ఫాస్ట్ అప్పుడు రాగినో జొన్నలో ఏనో ఓదలో అరికలో ఏదో అవి తినేసి లంచ్ అప్పుడు బ్రౌన్ రైస్ రెడ్ రైస్ బ్లాక్ రైస్ సింగిల్ పాలిష్ రైస్ ఏదో అట్లా తిని దాంతోపాటు ఇన్ని రకాల వెరైటీలు తింటే నీకు దానికి గట్కి ప్రీ బయోటిక్స్ అంటారు అది ఆ ప్రీ బయోటిక్స్ అందుబాటులో ఉంటాయి అందుకనే మనం చేసింది ఇక్కడ మనకి క్లీన్ ఇంగ్రీడియంట్స్ మన దేశంలో ఎలా ఏవి దొరికితే వాటిల్ని మనము క్రియేటివ్గా మనకి టేస్టీగా ఉండేలాగా చేయాలి అన్న ప్రయత్నంతో ఈ ప్రోడక్ట్స్ అన్నీ బయట